स्कॉर द तास ना ओय जय जय मारवा जय जय मारवा हम सब गैरेज किचन डोर दे दीजिए भाई शर्मा जी दे गैरेज टेन आइटम का सामान है इसका इशारे गाड़ी ले ले కలెక్టర్ గారు ఇప్పుడు రెండు ఈ ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను కాబట్టి నువ్వు అన్ని పెట్టేసి అతని ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకొచ్చి మొబైల్ పెడతారా మొబైల్ అయితే అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం చేయగలితారో వర్కౌట్ చేయండి దానిపైన చేయడం అవుతుంది నాకు వీళ్ళు సెటిల్ చేయాలి ఓకే మనీ చేస్తాను సరే సార్ సార్ స్పానర్ సరే ఇక్కడ లేదు సార్ కూడా కొన్ని ఇక్కడ పెట్టాను సార్ కొన్ని సాయంత్రాన్ని చేసి పంపించి అల్లం ఇక్కడ ఉండవు కదా వెహికల్ అవును సరే సాయంత్రాన్ని పంపించే అలా పంపించేస్తారు ఈ మార్గం షడ్ వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా నీ దగ్గర అన్ని పనిముట్లు లేవు పని బాగానే చేస్తాం కానీ ఎక్వివ్మెంట్ సామాన్లుగా నేను పని నువ్వు పని ముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వెంత కష్టపడినా లాభం కదా ఓకే నేను మాట్లాడతాను మాట్లాడు చేయమంటాన్ని సార్ ధైర్యంగా